గాజులు అమ్ముకున్నాడు, బండి పైన కిల్లీలు అమ్ముకున్నాడు, కోటపై టికెట్లు అమ్ముకున్నాడు. పట్టుకో, టికెట్లు అమ్మితే పట్టుకోవచ్చుగా, ప్రభుత్వం ఉంది కదా, పోలీసులు ఏం చేస్తున్నారు పట్టుకోవచ్చుగా. ఆరోపణలు ఏమైనా చేయొచ్చు, ఎట్టో గంజా ఏమైనా చెప్పలా, అది కూడా చెప్పుకుంటే పని అయిపోయింది.
ఫ్యామిలీ పైన కూడా ఆరోపణలు చేశారు.
అదే బాధ అన్న, చాలా బాధ. మా వైఫ్ని, నాకు కావాల్సిన మా ఫ్రెండ్స్ని, నా బంధువుల్ని, నా పిల్లల్ని కూడా మాట్లాడడం అంటే అర్థం చేసుకోండి. కిరణ్ రాయల్ కుటుంబాన్ని నాశనం చేయాలని ప్రయత్నం చేశారని చెప్తున్నాం కదా. నేను దీనికన్నా ఎమోషనల్ కాలేను, నాకు ఎమోషనల్ తెలియదు బేసిక్గా. చాలా నాశనం చేయాలి కిరణ్ రాయల్ కుటుంబాన్ని నాశనం చేయాలి అన్న ఒక ప్రయత్నం దాంట్లో చేసిన భాగమే కాదు చెప్తున్నా నేను. కాబట్టి నేను నా కుటుంబం కాబట్టి నిలబెట్టాం, లేకపోతే ఈ పాటికి మీకు తెలియదు. మీరందరూ నా కిరణ్ రాయల్ ఈ మధ్య ఈ ప్రెస్ మీట్లో దాన్ని ఈ పది రోజుల్లో చూస్తారు. ఈ పది రోజుల్లో మేము ఎంత మానసికంగా నలిగిపోయామో మాకు మాత్రమే తెలుసు. నిన్నటి రాత్రి వరకు కూడా సరిగ్గా నిద్రపోని రాత్రులు గడిపాం మేము. అంటే అన్న అప్పు వేరు, మర్డర్ వేరు, జైలుకి వేరు, ఆరోపణ చాలా.